చనిపోయిన.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలులో జరుగుతున్న ఆలస్యంపై న్యాయవాదుల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. సంఘం నాయకుడు జక్కుల వంశీకృష్ణ మాట్లాడుతూ, ఈ రిజర్వేషన్ అంశంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం కారణంగానే బీసీ సమాజం నష్టపోతోందని విమర్శించారు. ఇరు ప్రభుత్వాలు తమ చిత్తశుద్ధిని నిరూపించడంలో పూర్తిగా విఫలమయ్యాయని అన్నారు. బీసీలకు న్యాయం చేయాలంటే రిజర్వేషన్లు పెంచడం తప్ప మరో మార్గం లేదని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో జేఏసీ పిలుపుతో పద్దెనిమిదిన జరగనున్న రాష్ట్ర బంద్కు తమ న్యాయవాదుల సంఘం సంపూర్ణ మద్దతిస్తోందని తెలిపారు. బీసీ హక్కుల కోసం సమాజమంతా ఐక్యంగా ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎంపారికల్ డేటా కూడా వచ్చింది. ఆ డేటా ప్రకారము నలభై రెండు శాతం ఏదో ఇస్తున్నారు. నలభై రెండు శాతం కూడా మాకు సరిపోదు, అయినా కూడా నలభై రెండు శాతంకి మేము యాక్సెప్ట్ చేసి బీసీ సంఘాలన్నీ కూడా ముందుకొచ్చేసి అరే ఇస్తున్నారు కదా అని అందరూ పండుగ వాతావరణంలో వచ్చిన తర్వాత ఒకటేసారి నిప్పు మీద నీళ్ళు పోసినట్టు ఒకటేసారి ఇంట్రీమ్ స్టే వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రెండున్నర కోట్ల బీసీలందరూ ప్రతిరోజు వాళ్ళు ఏడ్చుకుంటూ కూర్చుంటున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా నేను ఇక్కడ నుండి విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే, రేపు జరగబోయే బంద్కి అందరూ స్వాతంత్రంగా బయటకు వచ్చి మీ దుకాణాలు కూడా అన్ని బంద్ చేసుకోవాలని, మేము మీ మీ వ్యాపారాలు కూడా రేపు సంపూర్ణ మద్దతు పలికి అందరూ బంద్ చేయాల్సిందిగా కోరుతున్నాము. మీ మళ్ళీ
కార్యవర్గ సభ్యుని ఏదైతే తెలంగాణ బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు రేపు పద్దెనిమిది తారీఖు బీసీలకి నలభై రెండు శాతం
ఈడబ్ల్యూఎస్ ఇచ్చినప్పుడు మాత్రము అది పది రోజులలో ఇంప్లిమెంటేషన్కి వస్తుంది. అదే ఫార్టీ టూ పర్సెంట్ వచ్చినప్పుడు ఇన్ని అడ్డంకులు వస్తాయి అక్కడ.
బీసీల రిజర్వేషన్ కోసం రాష్ట్ర బంధుని బీసీల జేఏసీ ఇచ్చిన పిలుపుని రేపు.